మిమ్మల్ మాట్లాడుతాను ఏం అనుకోరుగా ఏమిటో చెప్పు మీరేమన్నా అనుకుంటారు అనుకోవడానికి ఏముంది పాలంలో నీళ్ళు కడుగుదాం అనుకుంటున్నావా కలిపి ఈ ఇంట్లో అంతా కలిపి మనుషులే ఏం పర్వాలేదు అది కాదండి మరి ఏమిటో చెప్పు ఒకసారి తుమ్మండి తుమ్మాలా తుమ్మితే నీ చీర ఉడిపోతుంది అందుకోవట్లేదండి తుమ్మంటుంది మీరు తుమ్మడా నా చీర ఉడిపోవడం ఎంత సర్రాంటుందో కలిసి

ఇంకొకసారి ఇంకోసారి తుమ్మితే లంగా కూడా ఏమిటి అనుకున్నాను ఇక మీతో పాలు నేనే పోయించుకుంటాను పావే మీకు అసలు బుద్ధి జ్ఞానం ఉందా ఆపు కావాలి కానీ పాల మిమ్మల్ని ఏమిట్రాడిపోయిన తోట కొరగా మహావేళాడేసుని వస్తున్నావు ఏమైంది ఏం లేదు నాన్న జీవితంలో పైకి రావాలని ఎన్నో ఆశలు పెట్టుకున్నాను కానీ నా దురదృష్టం ముందు నడుస్తుంటే నేనేం చేయగలను ఏం చెయ్యాలో మీ అమ్మ చెబుతుంది అసలు ఏం జరిగిందో నువ్వు చెప్పు ప్రమోషన్ వస్తుందని చెప్పానా ఆ ప్రమోషన్ కోసం కొంతమంది ఆఫీస్ లో జిఎం కి ఐదు వేలు ఇస్తానని ఆఫర్ చేస్తున్నారు అంత మాత్రం దానికి ఎందుకు బాధపడతావు అందరూ ఐదు వేలు ఇస్తానంటే నువ్వు పది ఇస్తానని చెప్పు ప్రమోషన్ కొట్టి వెరీ గుడ్ ఐడియా అమ్మా ఆ పది వేలు ఇటుపడే ఆ జిఎం గారి మొహన్ కొడతాను ప్రమోషన్ సంపాదిస్తాను ఈ తాళాలి ఇంట్లో డబ్బు పైసా తాగటానికి వీల్లేదు మరి పదివేలు ఎక్కడి నుంచి వస్తాయి ఎక్కడి నుంచి వస్తాయి శారదా వాళ్ళ పుట్టింట్లో డబ్బు చెగ ముగుతుంది ఇప్పుడే శారదా వాళ్ళ పుట్టింటికి వెళ్తుంది పదివేలు తీసుకొస్తుంది అత్తయ్యా మా అమ్మ దగ్గర అంత డబ్బు ఎక్కడ అత్తయ్యా ఆవిడంతస్తుందో నీకు తెలుసు కదా నార్మల్ ఆ డబ్బు మా కోసం ఏమన్నా అడిగా ఆ డబ్బు తెస్తే నీ మొగుడు జీతం పెరుగుతుంది నువ్వు సుఖపడతావేమోనని అత్తయ్యా మా అమ్మ తన్ని పోషించుకోవడం కోసం కూలి పని వెళ్ళు అత్తయ్య నా నా బిడ్డ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను పూట తిండికి గతిలేని మా అమ్మ పదివేల రూపాయలు ఎక్కడి నుంచి తేగలదుత్తయ్య ఇది మాట వినే ఘటం కాదురా నాలుగు తగిలిస్తే గానీ వినదు ఆ దవడా ఈ దవడా వాయిస్తే గానీ ఇక్కడి నుంచి కదండు వెళ్ళు నువ్వు ఇంటికి వెళ్ళి మీ అమ్మ నాకు పదివేలు తీసుకురా నువ్వు పదివేలు తీసుకొస్తే ఇంట్లో అడుగు పెట్టు పెట్టుకున్నాడు లేకపోతే లేదు వెళ్ళు చెప్పనా అలా వెళ్ళాలని చిత్రహింసలు పెడుతున్నా నోరు మూసుకొని ఊరుకుంటావా క్యాన్సర్ కి ఎయిడ్స్ కి మందులు ఉన్నాయేమో కానీ మీ డబ్బు జబ్బుకు మందు లేదు నిన్ను మీ అమ్మని నరికి పోగులు పెడతాను రా ఉంటే ఉంటాయి నాకెందుకమ్మా కబర్ పెట్టలేదు నా ఆరోగ్యం సంగతికేం కానీ ఫ్రెండ్ ఇలా చెప్పబెట్టుకుంటూ వచ్చే

మా అమ్మ డబ్బు ఎక్కడి నుంచి తెస్తుంది అంటే నేను కొంటాను డబ్బు తీసుకురాకపోతే మీకు అమ్మా అదేం కాదు నేను నిన్న చూడ్డానికి వచ్చానమ్మా పిచ్చి తల్లి బిడ్డ ఆకలిసి ఏడుస్తుందో ఏదైనా బాధ వల్ల ఏడుస్తుందా కంద తల్లికి బిడ్డ చెప్పకపోయేలా తెలుస్తుందమ్మా నీ బతుకు నాశనం అవుతుంటే చూస్తూ ఊరుకుంటానా తల్లి అసలు ఆరోగ్యం బాగోలేదు ఈ దిగులు మనసులో పెట్టుకోకు నేనేదో ఒకటి సద్ధి చెప్తాను అలాగే పొద్దు నుంచి మంచం దిగే ఓపిక లేక వంట కూడా చేయలేదు ఆకలిస్తుంది కాస్త వంట చేసి పెట్టమ్మా అలాగేనమ్మా తిన్నా తినకపోయినా సరదాసుకోవడానికి ఇల్లైనా ఉంది అది కూడా అమ్మేస్తే చాలా ఇబ్బంది పడతావమ్మా అసలే అనారోగ్యంతో బాధపడుతున్నావు మీకేమన్నా అయితే ఎలా రాసి అలా దొరుకుతుంది అమ్మా నేను ఇల్లమ్మి మీకు డబ్బు ఇచ్చిన సంగతి నా కూతురికి చెప్పుకండి అమ్మా నేనేమైపోతానో బెంగ పెట్టుకుంటుంది అలాగే అమ్మా నేను బతికి రెండు రోజులు బతకను నేను పోతే మా కష్టం పంచుకునే వాళ్ళు కూడా ఎవరు లేరు నా బిడ్డని మీ బిడ్డలా చూసుకున్నా హాస్పిటల్ దాకా వెళ్ళొస్తాను వెళ్ళిన అమ్మ చీకటి పడినా ఇంకా రాలేదు వర్షం కూడా వచ్చేటట్టుంది நேன் ஹாஸ்பிட்டல் தான் வெளோசா அம்மஸ்து தாழிவோம் அலகே நம்மா அதனா நன்றி அம்மா நான் மகாசிக்கிறோம் அம்மா அம்மா